ట్రైన్ ఆగ్రాలో మూడు గంటల దిగింది. లగేజ్ అంతా దింపేసుకున్నాము. ఇగో అందరం, ఇక లగేజ్ అంతా మాయ అక్కడి. అది ఇంకో వీళ్ళందరూ కూడా మా వాళ్ళే, మిస్సెస్ రానయ్య అనేది వీళ్ళందరూ. ఇంకో లగేజ్లు. అన్నక్క అక్క ఎస్కలేటర్ నుండి సామాన్ దింపుకున్నాము. బయటికి వెళ్తున్నాం బస్ దగ్గరికి. ఇప్పుడు టైం ఆరున్నర అవుతుంది ఉదయం. బస్ దగ్గరికి వెళ్తున్నారు మా వాళ్ళందరూ సాధువులు. కొద్ది ఫాస్ట్ నడవండి అంటున్నా. పదకొండో తారీఖు మంగళవారం ఆగ్రా రైల్వే స్టేషన్లో దిగాము. మా పెద్దలుడు గారు, మా పెద్దమ్మాయి భాగ్య, అన్నక్క బ్రహ్మాండంగా. ఇంకో ట్రావెల్ బస్సులు. ఇప్పుడు ఆగ్రాలో ఈ బస్సు ఎక్కుతాం మేము. రూమ్ ఇస్తారు వాళ్ళు. ఫ్రెష్ అయిపోయేసి టిఫిన్ చేసేసి అవుట్ సైడ్కి వెళ్తాం ఈ రోజల్లా. ఇది బస్సు లగేజ్ అంతా కూడా మాకు బస్సులో పెట్టేసుకుంటాం కింద.
మనం లేను స్వామి, మనం లేని వాళ్ళు స్వామి. ఇది ఇది
వైరా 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 ఫ్రీకి తీసుకెళ్తాం, ఫ్రీ ఫ్రీకి తీసుకెళ్తాం అందరినీ బస్సులో. రావాలి రావాలి, త్వరగా రావాలి. హాయ్. మా శ్రీమన్నారాయణ పద్మతో ఎన్నో సంవత్సరాల కింద మమ్మల్ని తిరుపతి తీసుకుపోయారు. అప్పుడు జర్నీ వెళ్తారు మళ్ళీ ఇప్పుడు. ఏ రాండి, ఇక్కడ ఫ్రీ బస్ ఉంది. వైరా వాళ్ళందరికీ ఫ్రీ బస్ రావాలి రావాలి, రావండి. వెళ్ళండి వెళ్ళండి, ఎక్కడ బస్ ఎక్కండి అందరూ వెళ్ళి. అక్క నీ బాధ నేను హాయ్ చెప్తా వెళ్ళు. బామ్మో మా అక్క బ్యాగ్ పడేసి కూడా హాయ్ చెప్పింది. పండి ఎక్కండి బస్ ఎక్కండి. ఆల్రెడీ నీరజ వాళ్ళు వచ్చి బస్సు ఎక్కేశారు. అదే అనుకుంటున్నా, చక్క సింగిల్ టకటక వచ్చిన బ్యాగులు పట్టుకొని వచ్చారు వీళ్ళు. ఏ ఫ్రీ బస్ ఫ్రీ బస్ రావాలి రావాలి వైరా వాళ్ళందరికీ free bus.
Aadhaar card bus.
అది తెలంగాణ బస్ ఆగ్రాలో. రండి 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 రండి, ఎక్కండి ఎక్కండి, సీట్లలో కూర్చోండి.
కాదు, మళ్ళీ లగేజ్ తీస్తా అన్నాడు కదా, ముందు పెట్టేయండి అన్నాడు. ఇప్పుడు కూర్చోను, బాగా కూర్చున్నారు.
కూర్చో, అక్కడ ఖాళీ లేదంట.
పాపం అందరు ముసుగులేసారు, ఎవరు ఎవరు వాళ్ళు అర్థం కావట్లేదు.
నువ్వు
లోపల ఏమైనా ఫీల్ లోపల ఏమైనా ఫీలింగ్స్ ఉంటే తీసుకోండి. ఓ మీరు అనుకోలే మా ఆయన అనుకున్నారు అనుకోండి. ఒకటో వీపు మీద ఒకటి దెబ్బ వేయండి, వేసేసి రండి రండి. ఓ మావారు అనుకున్నారండి.
వాళ్ళే లీడర్లు
వాళ్ళ కోసమా మాట్లాడాల వంటోళ్ళు కూర్చుంటారు అన్నాడు ఆయన.
మరి ఎవరి కోసం అంటే వాళ్ళు ఆడ కూర్చోబెడతారా?
జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కాశీ విశ్వేశ్వరుడికి, అన్నపూర్ణేశ్వరికి, విశాలాక్షికి, కాలభైరుడికి, పశుపతినాథికి, ముక్తినాథీశ్వరుడికి జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఆగ్రా తాజ్ మహల్ దగ్గరికి వెళ్తున్నాం. ఆకాశ్ దగ్గరుండి మీకు టికెట్లు ఇప్పిస్తారు. అందరూ ఒక చాటు ఉండండి. మీ అందరూ ఎంత తొందరగా వస్తే మనం ఇక్కడి నుంచి టైం మాత్రం లేట్ చేయొద్దు. ఊరకు పోయామా దిగామా వచ్చేయండి.
ఆగ్రాలో తాజ్మహల్ చూడటానికి వెళ్తున్నా వ్యాన్లో.
వాళ్ళని ఎత్తవేంది నువ్వు? మనల్ని తీసుకోవాలి కానీ
మా మమ్మల్ని తీయలేదేమండి.
వెళ్తున్నారు, ఎటు వెళ్తున్నారు?
రావట్లేదుగా.
అదే ఏందిరా ఏం పెడుతున్నారా?
ఎవరు చేంజ్ చేయలేదా?
తాజ్మహల్ చూడటానికి వెళ్తున్నాము. తాజ్మహల్ చూడటానికి వెళ్తున్నాం. వీడియో పాస్లోనే ఉంచా.
మేడం फोटो निकालो तो fifty rupees, big size, big size photo.
ఎంత ఎంత?
लौट के आएंगे रिटर्न रेडी।
వాళ్ళు అట్టున్నారు.